Bigg Boss season eight మొదటిసారి ఒక కంటెస్టెంట్ జైలు పాలు కాబోతున్నాడు. ఇక ఆ కంటెస్టెంట్ పేరే Naga Manikanta. అయితే ఇదేదో డైవర్స్ కేసు లేక మర్డర్ కేసు కాదు, దీని కథ వేరే ఉంది. ఇక ఆ కథ ఏంటి అంటే, బిగ్ బాస్ హౌస్లో Naga Manikanta వ్యవహరించిన తీరుపై ఆగ్రహించిన హౌస్ మేట్స్ అతనిపై చర్యలకు పూనుకున్నారు. ఇక అందులో భాగంగా శనివారం నాడు Nagarjuna స్టాంపుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక అక్కడ అత్యధిక సంఖ్యలో హౌస్ మేట్స్ అందరూ కూడా నాగమణికంఠకి the worst contestant అంటూ స్టాంపులు వేశారు. ఇక ఈ ఎపిసోడ్ అనేది నేషనల్ మీడియాలో టెలికాస్ట్ అవుతున్న కారణంగా దానికి బిగ్ బాస్ శిక్షను ఖరారు చేశారు. ఇక బిగ్ బాస్ రచించిన బీపీసీ ప్రకారం, ఇక్కడ బీపీసీ అంటే బిగ్ బాస్ పీనల్ కోడ్, అచ్చ తెలుగులో చెప్పాలి అంటే బిగ్ బాస్ శిక్షా స్మృతి ప్రకారం గత చరిత్రను పునఃపరిశీలిస్తే ఎవరికైతే ఎక్కువ స్టాంపులు పడతాయో వారు ఊచలు లెక్క పెట్టాల్సి ఉంటుంది బిగ్ బాస్ హౌస్లో. ఇక అత్యధిక స్టాంపులు గుర్తించుకున్న Naga Manikanta బీపీసీ పరిధిలోకి రావడంతో బిగ్ బాస్ దానికి గాను ఈ సీజన్లో మొదటిసారిగా జైలు ద్వారాలు తెరిపించి అందులో నాగమణికంఠకి ఒక్కరోజు కఠిన కారాగార శిక్షను అమలు చేస్తారు. ఇక అలా Naga Manikanta అయితే జైలు పాలు అయ్యాడు. మొత్తంగా ఈ సీజన్లో జైలులోకి మొదటగా అరంగేట్రం చేస్తున్న కంటెస్టెంట్గా మిగిలాడు ఈ సెంటిమెంటల్ స్టార్ Naga Manikanta. నాగమణికంఠను జైల్లో వేయటంపై మీ అభిప్రాయం ఏంటి? నాగమణికంఠపై హౌస్ మేట్స్ అందరూ కక్ష కట్టుకుని ఇలా చేశారనుకుంటున్నారా? నాగమణికంఠకు అన్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో అయితే తెలియచేయండి.